హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ మీకు ఎందుకు దూరంగా ఉంటున్నారు ఆర్ మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా, అసలు మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి, తను ఏం ఆలోచిస్తున్నారు, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. అసలు మీ పర్సన్ మిమ్మల్ని ఎందుకు సడన్గా దూరం పెట్టారు ఆర్ ఎందుకు మీతో మాట్లాడడం ఆపేశారు, ఏదైనా అవ్వచ్చు. దానికి రీజన్ ఏంటన్నా చూద్దాం. దాని తర్వాత ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ అన్ని రాసుల వారికినండి, ఒక రాశికి కాదు, అన్ని రాసుల వారికి. మీకు రీడింగ్ రెజనేట్ అవ్వడం ఇంపార్టెంట్. అండ్ మీ జోడాయిక్ సైన్స్ కూడా దానికి కంబైండ్ అయ్యి రెజనేట్ అయితే అది బోనస్ కింద లెక్క. బట్ ఫస్ట్ రీడింగ్ రెజనేట్ అవ్వడమే ఇంపార్టెంట్. సో రీజన్ ఏంటి, అసలు ఎందుకు మీకు దూరంగా ఉంటున్నారు ఆర్ ఎందుకు సడన్గా మిమ్మల్ని దూరం పెట్టారు? ఓకే, ఖచ్చితంగా నాకు ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూ కనిపిస్తుంది. సో మీ పర్సన్ మిమ్మల్ని సడన్గా దూరం పెట్టడానికి one of the main reason వాళ్ళ ఫ్యామిలీ. వాళ్ళ ఫ్యామిలీ మీ రిలేషన్షిప్ని యాక్సెప్ట్ చేయకపోవడం కానీ, లేదా తనని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం కానీ. సో మీ పర్సన్ చాలా చాలా ఓవర్ థింకింగ్ చేసి తర్వాత ఈ డెసిషన్ తీసుకున్నారు, ఏమని, మీకు దూరంగా ఉండాలి అని. బట్ మీ పర్సన్కి అది చాలా కష్టమైన డెసిషన్, because తను ఇంకా మీతో కలవాలి, రీకన్సిలేషన్ అవ్వాలి అనే ఒక థాట్ ప్రాసెస్లోనే ఉన్నారు. మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. సో మెయిన్ రీజన్ మిమ్మల్ని దూరంగా పెట్టడానికి 10 ఆఫ్ కప్స్, అంటే family situation. So family situation వల్లే మిమ్మల్ని దూరం పెట్టారు. మీరు ఆల్రెడీ మీరు మ్యారీడ్, మీ పర్సన్ మ్యారీడ్, మీరు విడివిడి వ్యక్తులతో కనుక మీరు రిలేషన్షిప్లో ఉంటే ఖచ్చితంగా తన వైఫ్ తన పిల్లల కోసం మిమ్మల్ని దూరం పెట్టారని అనుకోవచ్చు.
సో ఎవరైతే ఇక్కడ ఒక పర్సన్ ఇంకో పర్సన్ దూరం పెడుతున్నారో వాళ్ళ ఫ్యామిలీ ఆల్రెడీ మ్యారీడ్ అయినా మ్యారీడ్ అవ్వకపోయినా ఇక్కడ ఫ్యామిలీ వచ్చేసి మెయిన్ రీజన్. బట్ తను ఫ్యామిలీ వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టినా మిమ్మల్ని మర్చిపోలేదు, ఇంకా మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. Page of wands, king of cups and six of cups. So reconciliation అయితే బాగుండు, నాకు ఇంకా మీరంటే తనకి ఇష్టం ఉంది, ఖచ్చితంగా కమ్యూనికేట్ చేయాలని ఒక థాట్స్ అయితే ఉన్నాయి. బట్ చేస్తారా లేదా ఇవన్నీ మనం తర్వాత చూద్దాం. బట్ మెయిన్ రీజన్ వచ్చేసి ఇక్కడ ఫ్యామిలీ సిచ్యువేషన్ వల్లే మిమ్మల్ని దూరం పెట్టారు. మీ మీద ఎటువంటి నెగిటివిటీ లేదు. బట్ తనే ఇక్కడ చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు మీ పర్సన్ నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ. మిమ్మల్ని దూరం పెట్టారు కానీ దూరం పెట్టి తను ఉండడం తనకి చాలా చాలా కష్టంగా ఉంది. సో ఇక్కడ ఎక్కువగా మీ పర్సనే సఫర్ అవుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, క్యాన్సర్, Scorpio అయి ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ అయితే ఉంది. Are Gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ Aquarius ఎయిర్ సైన్. అసలు మీ పర్సన్ ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అని చూద్దాం. ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి? ప్రస్తుతం మీ గురించి అయితే చాలా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. తన ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. మీ పర్సన్కి అయితే మీతో టైం స్పెండ్ చేయాలని ఉంది, మిమ్మల్ని అయితే మర్చిపోలేదు, ఖచ్చితంగా కమ్యూనికేట్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు. సిక్స్ ఆఫ్ సోర్డ్స్ అంటే కమ్యూనికేషన్, క్వీన్ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్గా కూడా మీతో కనెక్ట్ అయి ఉన్నారు, బట్ మీతో ఎక్స్ప్రెస్ చేయట్లేదు. అండ్ ఇక్కడ మీ పర్సన్ నాకు ఇక్కడ మేనిఫెస్టేషన్ చేస్తున్నట్టు కనిపిస్తుంది, అంటే మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తున్నారు తన లైఫ్లోకి బ్యాక్. ఒకవేళ తను మేనిఫెస్టేషన్ చేయట్లేదు అంటే మీకు చాలా చాలా అట్రాక్ట్ అయ్యి ఉన్నారని అర్థం. అట్ the same time తను చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఇందాక నైన్ ఆఫ్ సోర్డ్స్, ఇప్పుడు మూన్ ఎనర్జీ వచ్చింది. సో చాలా ఓవర్ థింకింగ్ అనమాట. అంటే మీరు మళ్ళీ తన లైఫ్లోకి వస్తారా రారా, ఒకవేళ రాకపోతే పరిస్థితి ఏంటి, వస్తే పరిస్థితి ఏంటి, ఇలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. అండ్ ఒక్కొక్కసారి ఎమోషనల్గా కూడా దూరంగా వెళ్ళిపోవాలి, ఈ రిలేషన్షిప్ వద్దు అని కూడా అప్పుడప్పుడు అనుకుంటున్నారు, because eight of cups.
సో మీరు ఎలా రెస్పాండ్ అవుతారు? Because తను మిమ్మల్ని దూరం పెట్టారు కాబట్టి మీరు ఎలా రియాక్ట్ అవుతారు? ఇవన్నీ చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే ఉంది తనకి. తన ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం ట్రై చేస్తున్నారు. At the same time communicate చేయాలని కూడా ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ అగైన్ Pisces, క్యాన్సర్, Scorpio అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ Pisces. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ virgo అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్, taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. అసలు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అన్నది కూడా చూద్దాం. మీరైతే చాలా చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. Because eight of pentacles, eight of swords and the lovers and communication blockage కూడా ఉంది మీ ఇద్దరి మధ్య. Because right now మీరు సెపరేషన్లో ఉన్నారు are me person మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. మీరైతే ఇంకా మీ పర్సన్ మర్చిపోలేదు. మీ పర్సన్ అంటే మీకు ఇంకా ఇష్టం ఉంది, అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది. బట్ ఒక స్టక్ ఎనర్జీలో అయితే ఉన్నారు. ఎందుకు ఇలా చేశారు, నేను ఏ మిస్టేక్ చేశాను, నేను ఏ మిస్టేక్ చేయలేదు కదా, నేను చాలా హానెస్ట్గా ఉన్నాను ఈ రిలేషన్షిప్లో, నా 100% నేను ఇచ్చాను, అయినా సరే ఎందుకు నా పర్సన్ నన్ను దూరం పెట్టారు? Because eight of pentacles అంటే హానెస్టీ. అండ్ మీరు కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నారు, empress energy. But again seven of cups and two of swords, ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, ఎంత క్లారిటీతో ఉండాలన్నా మీకు అవ్వడం లేదు. Because చాలా కన్ఫ్యూజన్ ఎనర్జీ, అవే థాట్స్ మళ్ళీ మళ్ళీ రావడం వల్ల మీకు క్లారిటీ అన్నది లేక నెక్స్ట్ ఏం చేయాలి, నేనే రీచ్ అవుట్ అవ్వాలా, నేనే తన్ని అప్రోచ్ అవ్వాలా, సో ఇలాంటి క్వశ్చన్స్ అనమాట. టూ ఆఫ్ సోర్డ్స్ అంటే మీకు ఏం చేయాలన్నది క్లారిటీ లేదు. And knight of wands, but మీకు ఇది కూడా అనిపిస్తుంది, తను స్టేబుల్గా లేరే, నేను ఎంత సీరియస్గా ఉన్నాను రిలేషన్షిప్ గురించి, బట్ తను స్టేబుల్గా లేరు, తను కమిట్మెంట్ ఇవ్వలేదు, ఎప్పుడు ఏదైనా అడిగితే మాట దాటేయడమే జరిగింది, బట్ ఎప్పుడు హానెస్ట్గా లేరు, స్టేబుల్గా లేరు. సో ఇలాంటి థాట్స్ అయితే మీకు ఉన్నాయి. సో మీ పర్సన్ని మీరు అప్పుడప్పుడు ఒక ప్లేయర్ కింద కూడా మీరు ట్రీట్ చేశారు, అంటే సీరియస్గా లేరు రిలేషన్షిప్లో అని. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్, చాలా ఎయిర్ ఎనర్జీ అయితే ఉంది, especially Gemini or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం.
సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారా లేదా? ఎస్, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు మీ పర్సన్. ఇక్కడితో ఈ రిలేషన్షిప్ అయితే ఎండ్ అవ్వలేదు. ఓకే, మిమ్మల్ని దూరం పెట్టారు, ఏ రీజన్ వల్ల దూరం పెట్టినా వెరీ సూన్ మీ వాల్యూ తనకి తెలిసి వస్తుంది. Because judgement, ఇక్కడ రియలైజేషన్ కార్డ్ అండ్ ఫ్యామిలీని ఒప్పించి ఇక్కడ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. Because 10 of pentacles. ఒకవేళ ఫ్యామిలీని ఒప్పించకపోయినా మీ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. Because me relationship అనేది తనకి ఎంత ఇంపార్టెంటో తనకు అర్థమవుతుంది. Because 6 of wands ఉంది. సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. ఈ రిలేషన్షిప్ని మళ్ళీ రీయూనియన్ అయ్యేదాకా అయితే వదిలిపెట్టారు. సో తనకు ఒక క్లారిటీ అయితే వచ్చింది మీరంటే ఎంత ఇంపార్టెంట్ అని. అండ్ రైట్ now తను చాలా చాలా మిస్ అవుతున్నారు. మీ వాల్యూ తెలిసి వచ్చింది కాబట్టి తను మళ్ళీ మీరు కావాలి, ఈ రిలేషన్షిప్ కావాలి అని అయితే చాలా గట్టిగా కోరుకుంటున్నారు. సో మీరేమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి చూద్దాం. Three of Pentacles, Four of Cups and Ace of Wands. Yes, మీరు యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు, బట్ రైట్ now missing ఎనర్జీలో ఉన్నారు. మీరు ఎక్కువ మీ పర్సన్ మిస్ అవుతున్నారు. సో యాక్షన్ తీసుకోవాలనే ఇంట్రెస్ట్ కన్నా ఎక్కువగా మీరు పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు, తను మిస్ అవుతున్న ఎనర్జీలో ఉన్నారు. అట్ the same time me person గురించి మీ ఫ్రెండ్స్తో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ డిస్కస్ చేయడం, లేదా వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడడం, అంటే మీ పర్సన్ ఏం చేస్తున్నారని కనుక్కోవడం. ఎందుకంటే మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, తనే మిమ్మల్ని దూరం పెట్టారు కాబట్టి తను డైరెక్ట్గా కాంటాక్ట్ చేయడానికి మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ అడ్డొచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా అప్రోచ్ అవ్వడం, వాళ్ళ ఫ్రెండ్స్ గురించి అంటే వాళ్ళ ఫ్రెండ్స్ గురించి తెలుసుకుని వాళ్ళ ఫ్రెండ్స్ని మీరు అప్రోచ్ అవ్వడం అనమాట. ఒకవేళ మీకు ఆల్రెడీ తెలుసుంటే వెరీ గుడ్, తెలియకపోయినా తెలుసుకుని మీ పర్సన్ ఏం చేస్తున్నారు ఇవన్నీ అడిగి తెలుసుకోవడం. ఓకే, అంటే ఇక్కడ చాలామందికి మీ పర్సన్ ఫ్రెండ్స్ మీకు తెలియక్కర్లేదు. ఒకవేళ తెలిస్తే డైరెక్ట్గా కమ్యూనికేట్ చేయడం, ఒకవేళ తెలియకపోయినా సో మీ పర్సన్కి నేను పలానా అవుతాను, సో మీరు మా పర్సన్ ఫ్రెండ్ అంట కదా, సో తను ఏం చేస్తున్నారు ఏంటి, సో ఈ స్టెప్ తీసుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడ. సో అవుట్కమ్ చూద్దాం మీ రిలేషన్షిప్. ఇక్కడ అవుట్కమ్ చూస్తే ట్రస్ట్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. Because me person మిమ్మల్ని దూరం పెట్టడం వల్ల ఖచ్చితంగా మీరు మీ పర్సన్ని రెండోసారి నమ్మడానికి కొంచెం సంకోచిస్తున్నారు. లైక్ ట్రస్ట్ ఇష్యూస్, ఎందుకు ఇలా చేశారు, నా దగ్గర ఏ విషయం హైడ్ చేశారు అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే మీరు ఉన్నారు. అండ్ హ్యాంగ్డ్ మ్యాన్, బట్ ఇక్కడ నాకు ఒక రీయూనియన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది, బట్ దానికి టైం అయితే పడుతుంది. ఓకే, సో ఇమీడియట్గా కాదు, కొంచెం టైం పడుతుంది. బట్ ఒకటి పాజిటివ్ ఏంటంటే ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి.
ఇద్దరు రీయూనియన్ కోసం ఆలోచిస్తున్నారు. బట్ కొంచెం ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. దాని మీద మీరు ఇద్దరు వర్క్ చేసుకుంటే, ఎవరికి ఏ ఇష్యూస్ ఉన్నాయని మాట్లాడుకుంటే ఖచ్చితంగా అంతా సెట్ అవుట్ అయిపోతుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో నాకైతే రీయూనియన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఇక్కడితో ఈ రిలేషన్షిప్ ఎండ్ కూడా అవ్వలేదు. ఎవరైతే ఎండ్ అయిపోయిందని ఫీల్ అవుతూ ఉంటారో, నో, ఎండ్ అవ్వలేదు. వెరీ సూన్ మీరు ఇద్దరు మళ్ళీ మాట్లాడుకుంటారు. Because knight of pentacles స్లోగా కాకపోయినా, అంటే లైక్ ఫాస్ట్గా కాకపోయినా స్లోగా అయినా మూవ్ అవుతుంది. ఓకే, సారీ, ఇక్కడ నేను స్లోగా కాకపోయినా అన్నాను, ఫాస్ట్గా కాకపోయినా రిలేషన్షిప్ అనేది స్లోగా అయినా మూవ్ అవుతుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. వావ్! సో మీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి, మీ ప్యాషన్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయండి. ఏస్ ఆఫ్ కప్స్ అంటే న్యూ బిగినింగ్, న్యూ ఎనర్జీ. మీరు మిమ్మల్ని బాగా ప్రేమించుకోండి, ఇష్టపడండి. At the same time new opportunities కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఆ ఆపర్చునిటీస్ అన్నిటిని గ్రాప్ చేయండి. పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఒక ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ అయితే వస్తుంది. అండ్ నైట్ ఆఫ్ కప్స్ మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ కూడా ఎంటర్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. సో you have options అనమాట, లైక్ కెరియర్ వైజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు. బట్ ఇక్కడ మీ ప్యాషన్ మీద ఎక్కువగా వర్క్ చేయండి. అలాగే ఎవరికైతే న్యూ ఆపర్చునిటీస్ కావాలో ఆపర్చునిటీ మీద ఎక్కువగా ఫోకస్డ్గా ఉండండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చేటైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైతే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలో అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe.